ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
ప్రొసీడ్.
సార్, ఇది మీ సెక్షన్కి సంబంధించిన కేసు కాదు, నా మనసుకు సంబంధించిన కేసు. నా తరపున నేనే మాట్లాడుకోవాలనుకుంటున్నాను.
కానీవయ్యా, ప్రొసీడ్.
Your honour, మన లాలో లేని ఇటువంటి అడ్డమైన కేసులన్నీ విచారించుకుంటూ పోతే కోర్టు వారి విలువైన సమయం వృధా అవుతుందని జడ్జి గారికి సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
ప్రేమకు సంబంధించిన కేసు అడ్డమైన కేసా? అటువంటప్పుడు పాఠ్య పుస్తకాల్లో రోమియో జూలియట్, షాజహాన్ ముంతాజ్, దేవదాస్ పార్వతీల ప్రేమ కథల్ని పాఠాలుగా ఎందుకు ఎక్కించారు? ప్రేమ అంత అడ్డమైందన్నప్పుడు అవి మాత్రం ఎందుకు? తీసేయండి.
చూడు బాబు, అవి తీసేయండి ఇవి తీసేయండి అని కోర్టుకు సలహాలు చెప్పకూడదు. చూడమ్మా, కోర్టులో అన్ని నిజాలే చెప్పాలి.
నాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు సార్.
సరే, పరీక్షలు మానేస్తే ఈ అబ్బాయిని ప్రేమిస్తానని చెప్పావా?
చెప్పాను సార్.
అలా ఎందుకు చెప్పావమ్మా? చెప్పమ్మా.
అతను మానేస్తాడు అనుకోలేదు.
మానడు అని నువ్వెలా అనుకున్నావు?
నేనే కాదు సార్, వాళ్ళ నాన్న గురించి తెలిసిన ప్రతి వాళ్ళు అలాగే అనుకుంటారు. వాళ్ళ నాన్న ప్రతి నెల 4000 సంపాదించే చిన్న అకౌంటెంట్.
ఓహో.
ఇతనికి వచ్చే 35 మార్కులకి అకౌంటెంట్ కాదు కదా, కనీసం గవర్నమెంట్ ఆఫీస్లో ప్యూన్ కూడా అవడని అతని భవిష్యత్తు కోసం వాళ్ళ నాన్న ఆయన ఉద్యోగానికి వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చారు. ఈ సంవత్సరం అతను పాస్ అవ్వకపోతే వాళ్ళ నాన్న జాబ్ పోతుందని, తన లైఫ్ పోతుందని తెలిసి కూడా పరీక్షలు మానేస్తాడని అసలు ఎవరైనా అనుకుంటారా సార్? పోనీ అలా ఇంకెవరైనా చేస్తారా?
కరెక్ట్గా చెప్పావమ్మా. ఈ నా కొడుకు తప్ప ఇంకెవడు మానేయడు.
పొరపాటు సార్. ప్రేమ కోసం మా అబ్బాయిలు ఏమైనా చేస్తారు. పరీక్షలు మానేయడమే కాదు సార్, ఆ అమ్మాయి I love you చెప్తానంటే ఈ క్షణమే చచ్చిపోవడానికైనా సిద్ధమే సార్. నేనే కాదు సార్, ప్రేమించిన అమ్మాయి కోసం ఏ అబ్బాయినా ఏమైనా చేయగలడు. కానీ అమ్మాయిలు చేయలేరు. వాళ్ళకేం తెలుసు సార్ ప్రేమ గురించి? ప్రేమలో ఫెయిల్ అయినందుకు తాగుబోతైంది దేవదాసే కానీ పార్వతి కాదు. ఏ చరిత్ర తీసుకున్నా సరే ప్రేమించి విడిపోతే బాధపడింది మగవాడే కానీ ఆడది కాదు. ఇదే కోర్టుకి ఎన్నో వేల మంది అవతల వాళ్ళ మీద కోపంతో వచ్చుంటారు. కానీ నేను ప్రేమ కోసం వచ్చాను. నాకన్నా గొప్పగా ప్రేమించేవాణ్ణి ఈ అమ్మాయికి మొగుడుగా వాళ్ళ నాన్న కూడా తీసుకురాలేడు సార్.
మధ్యలో నన్ను లాగుతావేంటయ్యా?
నేను మాట్లాడిందంటో తప్పుందా అంకుల్?
తప్పప్పుల తర్వాత నేను నా కూతురు తరఫున మాట్లాడుతున్నా. ఏ తండ్రి అయినా తన కూతురికి తనకన్నా ఓ మెట్టు పైనున్న వాడికి చేయాలనుకుంటాడు. నా కూతురు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. నీలాంటి బోడి 35 మార్కులు కానీ ఎందుకు ప్రేమించాలో చెప్పు.
ఆయనే కాదు, నేను అడుగుతున్నాను, ఎందుకు ప్రేమించాలి చెప్పరా?
అడుగుతున్నారు కదయ్యా, సమాధానం చెప్పు.
35 మార్కులు వచ్చిన వాడికి ప్రేమించే హక్కు లేదా స్వామి? 90 మార్కులు వచ్చిన వాడికే ప్రేమలు పెళ్లిలా స్వామి.
Yes, so what?
Vamsi కృష్ణవేణిల ప్రేమపై కోర్టు ఈరోజు తీర్పునిస్తుంది. దీని గురించి అమ్మాయిలు ఏమనుకుంటున్నారో విందామా?
కృష్ణవేణి చేసిన దాంట్లో తప్పేంటి? అసలు ఈ అబ్బాయిలు అమ్మాయిల వెంట ఎందుకు పడాలి చెప్పండి?
ఖచ్చితంగా కృష్ణవేణి గెలుస్తుంది.
నో, వంశీ గెలుస్తాడు. కృష్ణవేణి చేసిన తప్పు.
100% మనమే గెలుస్తారా, నువ్వు కాన్ఫిడెంట్ గా ఉండు.
ఓకేరా.
ఏటయ్యా ఇవాళ అమ్మగారు ఏం వంటకాలు పంపించారు?
సార్, మీకోసం ఎవరు వచ్చారు?
ఎవరు వచ్చారు? ఓ వీడా, మావాడే. ఏంటన్నా ఎలా వచ్చావు? కూర్చో భోంచేద్దాం. వాడికి కూడా వడ్డించబోయా.
భోజనం కాదు డాడీ, ఇవాళ వంశీకి అనుకూలంగా తీర్పు ఇవ్వాలి.
ఏంట్రా సిఫారసు చేస్తున్నావా?
సిఫార్సు కాదు డాడీ, సిన్సియర్గా బెదిరిస్తున్నాను. మా బాయ్స్ అందరూ వంశీకి గెలవాలనుకుంటున్నారు అంతే.
ఇదిగో నాన్న. ఏమిటయ్యా వీడు? జడ్జి నేనా వాడా? నాకు ఆర్డర్ వేస్తాడు ఏమిటి వాడు?
డాడీ.
ఏంటమ్మా, కృష్ణవేణికి అనుకూలంగా తీర్పు ఇవ్వాలా?
100% కరెక్ట్ డాడీ, లేకపోతే మా గర్ల్స్ ఒప్పుకోరు. బాయ్.
ఈ యూత్తో చచ్చిపోతున్నావయ్యా. వడ్డించు.
సార్, ఇంతకీ తీర్పు ఎవరికి అనుకూలంగా ఇవ్వాలనుకుంటున్నారు?
నీకు అనుకూలంగా ఇద్దామనుకుంటున్నాను. వడ్డించు. ఈ కేసు పూర్తిగా విచారించిన తరువాత తన ప్రేమ కోసం వంశీని పరీక్షలు మానేయమంటాం కృష్ణవేణి చేసిన తప్పుగా కోర్టు భావిస్తోంది. అందుకే వంశీ మళ్లీ పరీక్షలు రాయడానికి వెంటనే అనుమతించవలసిందిగా విద్యాశాఖకు సిఫారసు చేస్తున్నాను.
సార్, నేను కోర్టుకు వచ్చింది ప్రేమ కోసం, పరీక్షలు రాయడానికి పర్మిషన్ కోసం కాదు సార్.
చెప్పుతో కొడతా. క్షమించండి సార్, మీరు అదే తీర్పు ఇవ్వండి.
సలహాలు ఇవ్వకండి, కూర్చోండి. వంశీ పరీక్షలు రాసేందుకు అయ్యే ఖర్చు మొత్తం కృష్ణవేణి భరించాల్సిందిగా తీర్పు ఇస్తున్నాను. అలాగే వంశీ మళ్ళీ కృష్ణవేణి వెంటబడ్డా, ప్రేమించమని వేధించినా కోర్టు తీవ్రంగా పరిగణిస్తుంది. చూడు వంశీ, ఈ తీర్పును గౌరవించి మీరు మీ జీవితాలను సరిదిద్దుకోవాల్సిందిగా సలహా ఇస్తున్నాను.
నాదొక చిన్న కోరిక సార్.
ఏమిటది?
10 నిమిషాలు మీ అందరి సమక్షంలో కృష్ణవేణితో మాట్లాడడానికి అనుమతి ఇవ్వండి సార్.
ఓకే. మిస్టర్, నీకింకా ఒక్క నిమిషమే సమయం ఉంది.
I love you. ప్రపంచంలో ఎంత గొప్ప ప్రేమికుడికైనా చెప్పడానికి ఇంతకంటే గొప్ప మాటలేదు. నన్ను అర్థం చేసుకో కృష్ణవేణి.
సారీ.
రేయ్, కోర్టు నిజంగానే ప్రేమను గెలిపించిందిరా. నీ ప్రేమను కాదు, మా తల్లిదండ్రుల ప్రేమని. ఆ జడ్జి నీ కళ్ళలో ప్రేమ కంటే మా కడుపులో బాధనే ఎక్కువగా అర్థం చేసుకున్నట్టున్నాడు. అందుకే నేను ఆశపడ్డట్టుగానే నీకు మళ్ళీ పరీక్ష రాసే అవకాశం వచ్చింది. ఇది అవకాశం కాదురా, అదృష్టం. చాలా క్లారిటీగా చెప్తున్నాను, అదృష్టం ఒకేసారి తలుపు కొడుతుంది, దురదృష్టం తీసేదాకా కొడుతుంది. ఈ అవకాశాన్ని వదులుకోద్దురా.
రేయ్, అంకుల్ చెప్పింది 100% కరెక్ట్ రా. ముందు నువ్వు నీ కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యి.
రేయ్ వంశీ,
కోర్టు కట్టమన్న నీ ఎగ్జామ్ ఫీజు కట్టొచ్చాను. ఇదిగో చలానా. ఇలాంటి వాళ్ళు పాస్ అవరని కోర్టుకి తెలీదు. తెలుసుంటే జడ్జి గారు ఇలాంటి తీర్పిచ్చేవారు కాదు. మళ్ళీ పరీక్షలు రాయటం కాకుండా ఏ బడ్డీ కొట్టో పెట్టుకోవడానికి డబ్బులు ఇమ్మని చెప్పుంటే జాలిపడి ఇంకో 5,000 ఎక్స్ట్రా ఇచ్చేదాన్ని. కనీసం లైఫ్ అన్నా సెటిల్ అయి ఉండేది. Poor fellow. అదండి.
రేయ్, నువ్వు ఆ అమ్మాయికి సమాధానం చెప్పడానికైనా పాస్ అవ్వాలరా.
అవునరా.
All the best.
ప్రేమ కోసం కోర్టుకు వెళ్ళిన కుర్రాడు ఫెయిల్.
వీడేంట్రా మళ్ళీ తప్పాడు?
వాళ్ళ నాని వాళ్ళు చంపేస్తారా వాడిని.
అది కాదమ్మా.
ఇంకేం మాట్లాడుకో, ఈ రోజంతా నువ్వు మీ నాన్న కనిపించుకో. పదా, 2-3 రోజులు మీ ఫ్రెండ్స్ ఇంట్లో ఉండు, సరేనా?
ఎల్రా, అప్పటికి నా కోపం తగ్గిపోతుంది అనుకుంటుంది మీ అమ్మ.
రండి.
నువ్వు ఒక్కదానివే నా పేపర్ దాచిపెట్టావు. తెలుసున్న వాళ్ళందరూ పేపర్ ముఖాన్ని కొట్టి చూపించారు.
అది కాదండి.
ఏది కాదు
అంటే ఈ గొడవలు, పరీక్షలు, అది కూడా కాదు.
నీ క్లారిటీగా ఉన్నట్లేదే, నాకు మాత్రం పిచ్చ క్లారిటీగా ఉంది. ఇన్నాళ్ళు వీడు చాలా తెలివైన వాడు, అల్లరి చిల్లరగా తిరుగుతుంటేనే 35 మార్కులు వస్తున్నాయి, తిన్నగా చదివితే 90 మార్కులు వచ్చేస్తాయి అనుకునేవాడిని. కానీ ఇప్పుడు అర్థమైంది వీడు దేనికి పనికిరాడని. నాకు ఈ క్లారిటీ ముందే వచ్చుంటే నిన్ను ఇలా తిట్టేవాడిని కాదు, నేను బాధపడేవాడిని కాదు. రే వంశీ, ఈ రోజు నుంచి నీ ఇష్టం వచ్చినట్టు బలాదూరు తిరిగాయి, పల్లెత్తు మాట అన్నా. నిజంరా, మీ అమ్మ మీద ఒట్టు.
మేము రిటైర్మెంట్ డబ్బుల్లో సగం నీ పేరు ఫిక్స్డ్ డిపాజిట్ వేశాను, మిగతా డబ్బులతో ఆటో కొన్నా. రోజుకి 4 ట్రిప్పులు వేసినా హ్యాపీగా బతికేచ్చే.
మీరు ఆటో నడపడం ఏంటండి?
తప్పేంటే కనీసం I love you చెప్పని అమ్మాయి కోసం వీడు ఎన్ని చేశాడు. అలాంటిది నువ్వు నా చేత 3 ముళ్ళు వేయించుకుని నేను మగాండని ప్రూవ్ చేయడానికి వీణ్ణి కానీ ఇన్నేళ్లుగా నువ్వెన్ని చేశావు. దానికి నేనే మాత్రం చేస్తే తప్ప. ఓసి పిచ్చిదానా, ఎందుకే ఏడుస్తావు? ఏం చెప్పాలో తెలియనప్పుడు క్లారిటీగా చెప్పండి క్లారిటీగా చెప్పండి అన్నావు. ఇప్పుడు ఫుల్ క్లారిటీగా చెప్తుంటే కంట తడి పెట్టుకుంటున్నావు. నీకు ఇంకా క్లారిటీగా చెప్తాను పద.